ఆగు, తీసేదాకా. ఆగు. మమ్మీ తీసిస్తుందా? టైం చూపించరా. టైం ఎంత అవుతుందిరా? ఆ? ఎంత అవుతుంది? 3. అర్ధరాత్రి ఇప్పుడు 3 అవుతుందారా బాబులు.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మా బబ్బులకు ఒక సర్ప్రైజ్ ఉన్నది.
చిట్టాక లేదా?
అద్దట. బబ్బులు, నీ వాచ్ ఏది? నీ వాచ్ ఏది? నువ్వు ఏడేసినావు?
అదే.
ఎక్కడ వేసినావు నువ్వు?
వాచ్ తెప్ప చూద్దాం. వాచ్ తెప్ప చూద్దాం.
అదే వాడేసిండు.
ఎలా వాడేసి?
ఎక్కడ వాడేసిండు చూసినావా? ఇంట్లో లేదు. ఆగు, డాడీ నీ వాచ్ తెస్తాడట. నువ్వు ఇన్ని రోజులు ఏం వాచ్ పెట్టుకున్నావు? ఎలా?
చిన్నది, చిన్నది.
ఎట్లుంటుంది అది?
అది ఖరాబ్ అయింది.
ఆ?
ఖరాబ్ అయింది.
ఖరాబ్ అయిందా? మరి రిపేర్ చేయించుకోవా? ఉం? నీకు కావాలన్నా వాచ్? ఆ, ఏం కావాలి?
వాచ్ మంచిగా ఉంటుంది.
నీకు తను ఎన్ని రోజులు ఒక రేకు ఇట్లా చుట్టుకొని ఇది నా వాచ్ అని ఉంచిండు, కొనిమన్నాడు. కానీ మేమే ఇక బయటికి వెళ్ళలేదు ఎప్పుడు. సో ఇప్పుడు ఇక ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేసినాం. అది ఇప్పుడు చూస్తే మరి ఎట్లా ఫీల్ అవుతాడో చూద్దాం. ఫ్రెండ్స్, ఇది మేము ఆర్డర్ చేసిన వాచ్. చూద్దాం ఎట్లా ఉంటుందో, ఎట్లా ఫీల్ అవుతారో ఇద్దరు. ఇక ఒక్కటి.
మీషోలో ఆర్డర్ పెట్టినాం కదా?
మీషోలో.
ఎంత పడ్డది?
ఎంత అంటే, ఆగురా, నీకే.
150 ఏమో పడ్డది కదా?
ఇక రేట్ తెలుస్తుంది ఇక.
ఆడ ఎంత రేట్ ఉంటుంది?
ఉన్నదా?
ఏంటిదిరా? అది వాచ్ అనుకుంటా.
సో ఇది ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇక ఒకరి కొంటే ఇంకొకరు ఏడుస్తారు కాబట్టి సో రెండు కొన్నాం. అంత.
ఇంకేం లేదు, ఇంకెందుకు? అగ్గు. ఆగు, తీసేదాకా.
ఆగు.
మమ్మీ తీసిస్తుందా? మమ్మీ తీసిస్తుందా?
ఆ?
బొమ్మలు.
అది బొమ్మలు కాదు. ఆగు, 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 ఆగు.
నిజంగా కావాలి, నిజంగా.
నిజంగా అది కావన్నా? నిజంగా.
ఇన్ని రోజులు ఏం పెట్టుకున్నావు?
ఏంటిది? అది ఏం గుంజు గుంజుతా?
అత్తలేదు మరి, నేనేం చేయాలి? ఇక నువ్వు.
ఎట్లున్నారా బాబులు?
మంచిగా.
కూర్చో, కూర్చుంటానా నీకు?
మంచిగా నాకు ఇది.
సో ఫ్రెండ్స్, ఇవి రెండు చూడండి, 150 రూపీస్. సో ఇద్దరికి చెరొక్కటని తీసుకున్నాం మేము.
ఇక్కడ కానీ.
దా, పెడతా పట్టు. ఇక్కడ కూర్చో, పెడతా నీకు.
అది చుట్టుకుంటారా?
నువ్వు పెట్టుకుంటావా? చుట్టుకుంటావా? అది అదే చింపుతా.
పప్పు పెట్టు మరి. ఇటు చూడు.
కురుకురగా.
ఇటు చూడు. పప్పు పెడితేనే ఇస్తా. పప్పు పెడితే ఇస్తా నాకు. పప్పు పెట్టు, పప్పు పెట్టు. నేను ఇయ్యపో మరి. పప్పు పెట్టు, పప్పు పెడితే ఇస్తా నీకు.
దూరం అని దానికి. ఇది సెలవుకిరా, అందులో దూరం అని. ఇది తీసుకో. ఇది. ఇదే పెట్టుకో. ఇది గర్ల్స్, అది బెటర్. బాయ్స్. ఇది తీసుకో.
ఇది గర్ల్స్ది కాదటరా, బాయ్స్ దట.
ఆగా, చింపుతా, చింపుతా.
తర్వాత మారుతుంది.
ఏ, కుర్కురేలు అన్నాడు, కొరుకుతాను, బింగోర్లు, బింగోర్లు అన్నాడు.
నేను తీస్తదే, నేను తీసి పెడతదే నీకు. నీకు అట్లా రాదు.
ఏంటిరా బాబులు, మంచిగా ఉన్నదా? అటు చూపించు, వాచ్ చూపించు. నీకు కూడా పెట్టానా? నువ్వే పెట్టుకుంటావా? ఏంది, నువ్వు పెట్టుకుంటావా?
నాకు పెట్టతే.
మరి పెట్టుకుంటా అంటే కదా.
నీకు పెట్టత్తలేదా?
గట్టిగా.
అవి తెంపుతాను.
అది దింపదు, ఖరాబ్ అవుతాయి రా బాబులు. అయ్యో.
సరే. ఏందిరా? ఏం చేయాలి?
పెడతారా మమ్మీ? పెడుతుందా? దా మమ్మీ, దా, పెడుతుందా?
కొత్తగా.
పెట్టుకోపోయా, వాచ్ పెట్టుకో.
అయ్యో, సెల్స్ పని చేస్తలే ఫ్రెండ్స్, సెల్స్ పని చేయట్లే.
మరి రిటర్న్ పెడదాం.
ఎందుకు?
మరి పని చేయకపోతే ఎందుకు ఇది?
ఆహా, లేదు, ఇదిగో ఇది లాక్ ఇచ్చిండు.
ఏం లాకు?
ఈ వైట్ది. ఈ వైట్ది తీసి వద్దు నేను చెప్తా.
నాకు అట్లా తెలుస్తుంది.
ఓకే, పని చేస్తుంది. ఈ వైట్ది ఉందా? ఇంకో ఈ వైట్ది ఉందా? ఆ వైట్ తీసి ఒత్తు, లాక్ లాక్ పడుతుందా?
ఇంకా.
ఇది పక్క పడే.
మళ్ళీ వస్తలేదు నాకు.
సో ఫ్రెండ్స్, గడియారం వాచ్ అనేది, ఆ గడియారానికి బ్యాటరీ అనేది ఫెయిల్ కావద్దని దానికి ఒక చిన్న లాక్ లాంటిది ఇచ్చిండు. అది తింపే కాడ అది తీసేసుడితోనే కదా సెట్ అయిపోయింది, పనిచేస్తుంది. ఓకే, అది చూపించు, చూపించురా. అద్దు అంటావు, చూపించు. ఇక్కడ పోయి చూపించుపో, అలా చూపించుపో, ఎట్లున్నా చూపించుపో.
పొద్దున ఏమన్నావు? నన్ను ఫోటో దించు, నా ఫోటో దించండి కదా.
ఏ, గంత దగ్గర పోవద్దు, కొంచెం వెనక చూపించు. ఈ నుండి చూపించుగా. సూపర్. నువ్వు చూపించురా, నువ్వు చూపించు. ఓ. నచ్చిందా రా బాబులు? ఆ? పప్పు పెట్టు మరి. ఇది తీయవురా, ఇది లాక్ తీయలే.
అక్కడ. ఇంకా గంతేనా?
ఓకే. ఓకే. సో ఫ్రెండ్స్, మా చిన్నోడు అయితే ఇన్ని రోజులు ఇది ఏంటిదంటే ఒకటి చిన్న సత్తు లాంటిది ఒకటి చిన్నది పట్టి లెక్క ఉంటుంది. అది టీవీలలో వస్తుంది, ఎల్ఈడి లైట్, బ్యాక్ లైట్లు అంటారు. దాని పట్టిని ఏం చేసిండు, ఇట్లా తింపుకొని నా వాచ్ అని ఎప్పటికి రోజు ఆడేది, లేకపోతే కొనియమని చెప్పేది. ఇక సర్ప్రైజ్ చేద్దామని తీసుకున్నాం. నచ్చిందారా బబ్బులు? ఆ?
నచ్చింది.
నచ్చిందా? ఇవాళ వాళ్ళకి ఇచ్చేద్దాం పట్టు.
అదా.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం. బాయ్. టైం చూపించరా. టైం ఎంత అవుతుందిరా? ఆ? ఎంత అవుతుంది? 3. అర్ధరాత్రి ఇప్పుడు 3 అవుతుందారా బాబులు?